నమస్తే నేను ప్రియ వెల్కమ్ టు చిలక పిలకలు మన ఊరి కబర్లు ఈ న్యూస్ సందేశం మీకోసంతో ఆపరేషన్ సింధూర్ విజయం గురించి తన మనసులోని అభిప్రాయాన్ని పంచుకున్నారు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు ఆదర్శానుసారం ప్రతి ఒక్కరూ తమ ఇళ్లపై జాతీయ పతాకాన్ని ఎగరవేసి భారతదేశ ఐక్యతను ప్రపంచానికి తెలియచెప్పాలి అని కోరిన అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి డాక్టర్ మనోజ్ ఆపరేషన్ సింధూర్ గురించి తమ మనసులో మాటల్లో తెలియపరిచి అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి డాక్టర్ మనోజ్లు ఆపరేషన్ సింధుకు మద్దతుగా ముదిరేపల్లి వీధుల్లో ర్యాలీ నిర్వహించామన్నారు అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి డాక్టర్ మనోజ్ ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో ర్యాలీని నిర్వహించి పాక్ దుశ్చర్యలను విజయవంతంగా తిప్పికొడుతూ భారత సైన్యం విరోచితంగా పోరాడిందన్నారు భారతదేశ ఐక్యమత్యతని ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత బీజేపీ పార్టీ సారథ్యంలోనే సాధ్యమన్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రపంచ దేశాలలోనే అత్యున్నత ప్రజా ప్రజానాయకుడని చంద్రనతోనే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని భారతదేశంలో ప్రధాని మోడీ అమిత్ షా రాజ్నాథ్ సింగ్ చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు భారతదేశంలో అన్ని రంగాలలో కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి తెలియజేస్తున్నందుకు ఎన్డీఏ పార్టీ కూటమి నాయకులు భారతదేశ సైనికులు భారతదేశానికి చేస్తున్న సేవలను ప్రశంసించారు ఈ కార్యక్రమంలో ఎస్ఐ విఎస్ వీరభద్రరావు బొలుసు రఘు రామయ్య కోనపరెడ్డి సత్యనారాయణ కోడూరు అర్జున్ రావు స్వచ్చందంగా ప్రజలు పాల్గొన్నారన్నారు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం ప్రతి ఒక్కరూ తమ ఇండ్లపై జాతీయ జెండా ఎగురవేసి భారతదేశ ఐక్యతను ప్రపంచానికి చాటి చెప్పాలని కోరారు ప్రజాసేవ చేయాలి అని సీఎం చంద్రబాబు నాయుడు నిస్ఫూర్తిగా తీసుకుని ప్రజాసేవ చేయాలి అనే సంకల్పంతో చంద్రబాబు నాయుడు అడుగుజాడలలో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి పాటుపడతారని తన వంతు కృషిగా పేద ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ ప్రజాసేవ చేస్తున్నానని తెలియజేశారు ముందుగా వీర చెందిన అమర్జీవులందరికీ ముందుగా మేము నేను మా నాన్నగారు నివాళులు అర్పిస్తున్నాము ఈ ఈ యుద్ధ వాతావరణంలో మరి ఈ అనే కార్యక్రమంతో ఈ ఆర్మీ అలాగే మన భారత ప్రభుత్వం ఇంత సక్సెస్ అయినందుకు నిజంగా చాలా ఆనందంగా భావిస్తున్నాము ఈ కార్యక్రమానికి ముఖ్య కారణం మా వంతు మేము కూడా మిలిటరీకి కానీ అలాగే ప్రభుత్వానికి కానీ మా వంతు మేము కూడా ఎప్పుడు మద్దతు ఉన్నాము అని తెలియజెప్పడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కూడా నమస్కారం ఇటువంటి కార్యక్రమం పెట్టడం చాలా ఆనందదాయకంగా ఉంది ఎందుకంటే భారతదేశం ఇప్పుడు వార్ జరుగుతున్న సందర్భంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండడాన్ని మన భారత ప్రభుత్వం మోడీ గారు చాలా ఎక్సలెంట్గా మన మీద టెర్రరిస్టులు అటాక్ చేసినప్పటికీ కూడా చాలా ఎక్సలెంట్గా ఆయన దాన్ని తిప్పగొట్టి మొత్తం టెర్రరిస్టులు ఎంతమంది ఉంటే అంతమందిని కూడా ఆపరేషన్ సింధూర్ అనే ఆపరేషన్ ద్వారా ఎందుకంటే మన యొక్క ఈ ఆడవారి యొక్క పశువు కుంకాలను చేస్తాం అని మగవాళ్ళని చంపి వాళ్ళ సవాలు ఇస్తున్న టెర్రరిస్టులకు అదే చేతితో ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో వాళ్ళందరినీ కూడా హతమార్చి వందల మంది టెర్రరిస్టులని ఈరోజు చంపేసి మన ఆర్మీ కూడా వాళ్ళ యొక్క సత్తాన్ని చూపించడం జరిగింది అదేవిధంగా తిరుపతి దళాలు కూడా కానీ ఏదో చెప్పుకోవడానికి తప్పించి ఆ విధంగా ఎవరు ఉండవు బయట పనిలో కానీ బయట తిరిగిపోదామని అందరూ కూడా అంత ఐక్యతతో ఉన్నారు హిందూ ఇండియన్స్ అందరూ అయితే ఇందులో వాళ్ళు చేసింది ఏంటంటే వాళ్ళు మతం చూసి అలా చేయడం వల్ల వాళ్ళు చేసిన ప్లాన్ ఏంటంటే ఈ మతాలన్నీ ఇండియాలో ఆటోమేటిక్గా రెండు మతాల మధ్య గొడవట్టేసి ఈ హిందువులు ముస్లింలు పొడేసుకుంటారు ఇతర మతస్తులు ముస్లింస్ పొడేసుకుంటారు అంతర్గత కళ్ళు ఆయన అని వాళ్ళు ప్లాన్ చేశారు కానీ వాళ్ళు అస్సలు వాళ్ళు ఇంత కూడా మన వాళ్ళు ఎక్కడ కూడా టెంప్ అవ్వలేదు అందరూ మన ఇండియన్స్ అంతా ఐక్యత అంతా అనేది చాలా బాగా చూపించారు అందరూ కూడా ఎక్కడ కూడా ముస్లింస్ వేరు ముస్లిం చేసేసారు కదా హిందువులు చేసి కొట్టేసుకుంటారు అది ఇదని ఈ చీప్ ట్రిక్స్ ఎప్పుడు పాత పాతకాలం ఉండి హైదరాబాద్ చార్మార్ పాతకాలం అవన్నీ మర్చిపోయారు అందరూ కూడా సమానంగా ఉన్నారు ఇప్పుడు కూడా మనందరం కూడా అదే ఐక్యత ఉండాలని ఇప్పుడు కూడా ఇంకోటి కూడా ఇంకో మెసేజ్ కూడా ఇస్తున్నాను మీడియా వరకు ఉన్నారు కాబట్టి ముస్లిం పెద్దలు కానీ హిందూ పెద్దలు కానీ క్రిస్టియన్స్ పెద్దలు కానీ ఇతర మతస్థులు ఎవరైనా పెద్దలు ఎవరైనా ఉన్నా కానీ ఇదే రకంగా ఏదైనా టెంపుల్ మీద కానీ లేదా ఏదైనా మసీద్ మీద కానీ ఏదైనా చిన్నది ఎవరన్నా క్రియేట్ చేసి ఇక్కడ ఇంటర్నల్గా కొల్లో సృష్టించాలని కూడా చూస్తున్నారు పాకిస్తానీయులు సో అటువంటిది ఎవరన్నా కానీ మన యొక్క ఐక్యత ఏంటో తప్పించి ఎవరు కూడా దయచేసి కంగారు పడకండి అటువంటిది ఏదైనా ఉంటే కూడా పోలీసు దృష్టిలోని గవర్నమెంట్ దృష్టిలోనే పెట్టాలని కోరుకుంటున్నాను అందరూ కూడా ఐక్య ఇదే ఐక్యంతో ఉండాలని ఇదే రకంగా విజయం సాధించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను అదేవిధంగా మన వైష్ణవ్ గారు అమరావతి ఫ్రాండ్స్ అంబేసర్ కూడా ఇక్కడ మేము పని చేయడం కూడా నాకు కూడా చాలా గర్వగాహంగా ఉంది అలాంటి వాళ్ళకి కలిసి ఉందో వాళ్ళకి కూడా చాలా థ్యాంక్ చెప్తాను నమస్తే అమ్మ